యూట్యూబ్లో షార్ట్స్ చేసే వాళ్ళకి ఒక అతిపెద్ద గుడ్ న్యూస్. యూట్యూబ్లో ఒక కీలకమైన మార్పు రాబోతుంది. యూట్యూబ్ షార్ట్స్కి సంబంధించి ఒక అత్యాధునిక అద్భుతమైన ఫెసిలిటీస్ ఇవి పూర్తిగా అందుబాటులోకి రాబోతున్నాయి. దీని ద్వారా ఇంకా షార్ట్స్ చాలా అందంగా అద్భుతంగా తయారు చేయొచ్చు అనమాట. ప్రధానంగా ఒక 4 రకాల మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. అంటే మనం ఏదైనా ఒక అద్భుతమైన వీడియో, అంటే ఇప్పుడు కంటెంట్ క్రియేటర్లు పెరిగిపోయారు కదా, వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేసినప్పుడు ఈ ఫెసిలిటీ ఉంటే బాగుంటుంది, ఈ యాడింగ్ ఉంటే బాగుంటుంది, ఈ మ్యూజిక్ ఇక్కడ వేసుకునే వెసులుబాటు ఉంటే బాగుంటుంది, ఇలాగ అనుకునేవాళ్ళు రకరకాలుగా. ఇప్పుడు అవన్నీ అందుబాటులోకి రాబోతున్నాయి. అయితే ఇందులో ప్రధానంగా ఆటోమేటిక్ బీట్ సింకింగ్ అనే ఒక ఆప్షన్ రాబోతుంది. ఇది మనం ఏదైనా ఒక క్లిప్ వేస్తే కనుక దాని అంతటి అదే ఒక మ్యూజిక్ వేస్తాం కదా వెనకాల, ఆ పాట లైక్ సింక్ అయ్యేలాగా ఏ వీడియో ఎక్కడ పడితే బాగుంటుందో అదే అడ్జస్ట్ చేసేసుకుంటుందట. దీంతో మాన్యువల్గా సవరించుకునే బెడదైతే తప్పుద్ది, సమయం కూడా ఆదా అవుద్ది. మనం చూడు మ్యూజిక్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఎఫెక్ట్ ఉంటే బాగుంటుంది, ఈ పిక్చర్ ఇక్కడ పడాలి అని అనుకుంటాం. ఇక్కడ మనం మ్యూజిక్ని బట్టి ఈ automatic beat syncing option select చేసుకుంటే అదే మొత్తం ఎక్కడెక్కడ ఏ ఇమేజ్ వేసుకోవాలో ఏ వీడియో వేసుకోవాలో అదే వేసేసుకుంటుంది అనమాట. అలాగే టెంప్లెట్స్కి సంబంధించి కూడా యూజర్ గ్యాలరీ ఏదైతే ఉంటుందో మన ఫోన్లో దాని నుంచే షార్ట్స్కి ఫోటోలు జోడించుకునే సదుపాయం కూడా ఇప్పుడు అందుబాటులోకి రాబోతుంది. ఇది దాని అంతటా అదే ఒరిజినల్ టెంప్లెట్ క్రియేటర్ కూడా ఒక ప్రత్యేక గుర్తింపును కల్పిస్తుంది. అందువల్ల పారదర్శకతకు వీలుంటుంది. ఇప్పటివరకు షార్ట్స్కి మనం థంబ్నైల్ పెట్టుకునే పరిస్థితి లేదు కదా, ఇప్పుడు వీడియోస్కి అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు షార్ట్స్కి ఏంటంటే మన ఇమేజ్లో ముందు ఒక ఫోటో తీసుకుంటే దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ ఆప్షన్ రాబోతుంది. ఇప్పటి వరకు ఏం చేస్తున్నాం మనం, షార్ట్లో ఏదైతే పెడతామో అక్కడే ఒక దాన్ని ఎంచుకునే ఆప్షన్ ఉంటుంది. అక్కడ ఎడిట్ ఆప్షన్ కొడితే మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు అలా కాకుండా ఒక ఇమేజ్ కూడా తీసుకొని దానికి సెపరేట్గా పెట్టుకోవచ్చు. అంటే యూట్యూబ్కి వీడియోకి థంబ్నైల్ ఎలా పెడుతున్నాం అలాగే షార్ట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఏఐ స్టిక్కర్స్ ఇవి కూడా రాబోతున్నాయి. షార్ట్స్ ఎడిటర్లకు ఇప్పుడు ఇమేజ్ స్టిక్కర్స్ సపోర్ట్ కూడా లభిస్తుంది. వీడియోలో కంటెంట్ ఆధారంగా ఏఐ సాయంతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో స్టిక్కర్లను సృష్టించుకోవచ్చు. అంటే మనం తయారు చేసుకోవచ్చు ఎలా కావాలి ఏంటనేది. ఉదాహరణకు ఒక అందమైన జంతువుల మీద వీడియో కోసం వేరు వేరు రకాల జంతువుల స్టిక్కర్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇలా కంటెంట్ని ప్రత్యేకంగా ఆకర్షణీయంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇక ఖచ్చితమైన సమయ సవరణలు, జూమింగ్, స్నాపింగ్ వంటి ఎంపిక చేసిన ఫీచర్లకు ఖచ్చితంగా సమయాన్ని సవరించుకోవడానికి వీలవుతుంది. రఫ్ కట్స్ కోసం క్లిప్ను డిలీట్ లేదా రీఅరేంజ్ చేసుకోవచ్చు. దీంతో చిన్న చిన్న సవరణలు కూడా చాలా తేలికైపోతాయి. అంటే నిజంగా చూసారా ఎంత సపోర్ట్ చేస్తున్నారో యూట్యూబ్ వాళ్ళు. ఇది అమెరికాకు సంబంధించిన ఇది సాఫ్ట్వేర్, ఇక్కడ కూడా కాదు యూట్యూబ్ అంటే. నిజంగా మన ఇండియాది అయితే ఎంత డెవలప్ అయ్యేది కాదేమో. ఈ రోజుల్లో షార్ట్స్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే ప్రతి ఊర్లో కూడా ఉంటారు, ప్రతి వీధిలో కూడా ఉంటారు, గట్టిగా మాట్లాడితే ప్రతి ఇంట్లో కూడా ఉంటారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు. దీనివల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి. చాలామంది మానసిక ఉల్లాసం పొందుతున్నారు, మానసిక సంతృప్తి పొందుతున్నారు. అలాగే వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఇప్పటి వరకు మనసులో ఉన్న నాలుగు గోడల మధ్యకే పరిమితం చేశారు. ఇప్పుడు ఇంట్లో ఉన్న నాలుగు గోడల మధ్యకి తీసుకొచ్చి దాన్ని 10 మందికి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ టాలెంట్ని బయట వాళ్ళు ఎంకరేజ్ చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. దాంతో ఎంతో కొంత ఆదాయం కూడా వస్తుంది. అంతేకాదు వాళ్ళకి మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది, మానసిక ఆనందం కూడా ఉంటుంది. చాలామంది మారుమూల పల్లెటూరు ప్రాంతాల్లో కూడా వ్లాగ్స్ ఇలాంటి షార్ట్స్ ఇవన్నీ చేసుకుంటూ ఎంతో కొంత ఉపాధి పొందుతున్నారు. ఒక్కళ్ళ మీద ఆధారపడకుండా ఈ యూట్యూబ్ మీద బతికే వాళ్ళు, షార్ట్స్ మీద గడుపుతున్న వాళ్ళు, బతుకుతున్న వాళ్ళు చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఒకప్పుడుతో పోలిస్తే ఈ మధ్యకాలంలో బాగా పెరిగారు. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులోకి వస్తే మున్ముందు ఇంకా చాలామంది పెరిగే అవకాశం ఉంటుంది. అంటే మనిషి జీవన ఉపాధికి ఎలాంటి డోకా ఉండదు భవిష్యత్తులో. వాళ్ళలో ఎలాంటి టాలెంట్ ఉన్నా సరే దాన్ని ఈ షార్ట్స్ రూపంలో, రీల్స్ రూపంలో, యూట్యూబ్ రూపంలో బయట పెట్టి 10 మందికి చూపించుకొని 4 రూపాయలు సంపాదించుకునే అవకాశం అయితే ఒక రకంగా ఈ రూపంలో కలిగింది చాలామందికి.